హైదరాబాద్కు బయలుదేరారు మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన తనకు కేబినెట్లో అవకాశం ఇవ్వడం అదృష్టంగా భావిస్తున్నానన్నారు.
నాలాంటి మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే కూడా మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేది నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రియతమ నాయకులు Rahul Gandhi గారికి, Sonia Gandhi గారికి, ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మంత్రిమండలికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వారు నా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ వమ్ము చేయకుండా పూర్తి స్థాయిలో నా సేవలు కొనసాగిస్తా, వాళ్ళ సూచనలో నడుస్తా చెప్పి తెలియజేస్తాను. Thank you. నాలాంటి మొదటిసారి గెలిచిన ఎమ్మెల్యే కూడా మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేది నిజంగా కూడా చాలా అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఖచ్చితంగా ప్రియతమ నాయకులు Rahul Gandhi గారికి, Sonia Gandhi గారికి, ముఖ్యంగా మల్లికార్జున ఖర్గే గారికి, కేసీ వేణుగోపాల్ గారికి, ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనస్ఫూర్తిగా మంత్రిమండలికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా వారు నా మీద పెట్టిన నమ్మకాన్ని ఎక్కడ